ఇది నా నెంబర్ అండి, మీరు దానికి ఫోన్ చేయొచ్చు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫొటోస్ అడగకండి. నేను ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తా చూడండి. ఎక్కడ డెంట్ ఉందా పెయింట్ ఉందా తెలుస్తా అని చెప్పేసి బయట నుంచి చూపిస్తాను. ఒక్కసారి బయట నుంచి లుక్ వేసుకోండి, మీకు తెలుస్తుంది. చూసుకోవచ్చు. దీనిలో ఒకటి చేంజ్ అయింది, అది కూడా చెప్తాను. చివరి వరకు చూడండి, మీకు కూడా తెలుస్తుంది. స్కిప్ మాత్రం చేయకండి. వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇట్లా ఉంది, బయట చూసుకోవచ్చు. ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ ఏం లేదండి. సరౌండింగ్ మొత్తం చూపించాను, ట్యాక్స్ కూడా చూపిస్తాను చూడండి మీరు కూడా. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. వెహికల్ నీట్ అండ్ క్లీన్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్. ఈ తెలంగాణ వెహికల్స్ అండి ఇవి. మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను, రీడింగ్ కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇట్లా ఉంది వెహికల్ మాత్రం. ఇది మోడల్ వచ్చేసి మోడల్ 2020 అండి. ఇది ఇట్లా ఉంది చూసుకోవచ్చు. రూఫ్ చెక్ చేసుకుంటే మాత్రం రూఫ్ మాత్రం చాలా నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్ మాత్రం చూసుకోవచ్చు. సన్ రూఫ్ ఇది ఇట్లా ఉంది. మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను. డీజిల్ వర్షన్ అండి ఇది. creta sxo అండి, సన్ రూఫ్ చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్ అండి. ఇది ఓన్లీ మన తెలంగాణలో మాత్రం వర్తిస్తాయండి. ఇది పుష్ బటన్ స్టార్ట్ ఉంది ఇక్కడ. రీడింగ్ మాత్రం 74,000 ఉందండి. ఇది ఒరిజినల్ రీడింగ్. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది, ట్యాంపరింగ్ ఏం లేదు. ఇది మాత్రం చిల్లి వేసి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. స్క్రీన్ కూడా చూపిస్తాను మీకు ఫైనల్గా. చూసుకోవచ్చు back side. Vehicle neat and neat ఉంది, చాలా నీట్గా ఉంది. సెంటర్ ఏసీ ఉంది. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి దీనికి. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. ఇక్కడ కూడా యాక్సిడెంట్ కానీ ఏది లేదండి. నేను ప్రతి వెహికల్లో చూపిస్తున్నాను, ఖచ్చితంగా చూపిస్తాను. యాక్సిడెంట్ వెహికల్స్ మనం ఎప్పుడు కూడా వేయట్లేదు. ఇది ఢిల్లీ వెహికల్స్ అసలే కాదండి ఇది. చూసుకోవచ్చు, ఇది కూడా ఇట్లా ఉంది. ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను నేను. వెహికల్లో ఏదైనా డోర్ చేంజ్ అయినా, బానెట్ చేంజ్ అయినా, డిక్కీ చేంజ్ అయినా, గ్లాస్ చేంజ్ అయినా ప్రతి ఒక్కరు చూపిస్తున్నాను నేను. చూసుకోవచ్చు, ఇది కూడా వెహికల్ ఓకే ఉంది, పర్ఫెక్ట్ ఉంది. వెహికల్ మాత్రం మంచి కండిషన్ ఉంది. 2020 మోడల్ ఇది.
చూసుకోవచ్చు. ఇది కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ అండి దీనికి. మీకు ఎయిర్ బ్యాగ్స్ అన్నారు కదా, ఇక్కడ ఒకటి ఉంది, స్టీరింగ్ దగ్గర ఒకటి ఉంది, ప్లస్ ఇక పిల్లర్స్ కూడా ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. ప్రతి దానిలో ఖచ్చితంగా ఆ పైన పిల్లర్ ఖచ్చితంగా చూపిస్తున్నాను నేను, చూసుకోవచ్చు. ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది. గ్లాస్ చూసుకోవచ్చండి. ఇది సీసీ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు, సేమ్ ఉంది. మీకు ఎక్కడ డ్యామేజ్ అయినా ఖచ్చితంగా చెప్తున్నాను, ఇంతవరకు ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. నేను పెట్టిన వెహికల్స్ మాత్రం ఏ డ్యామేజ్ ఏం లేవు, ప్లస్ యాక్సిడెంట్ అయిన వెహికల్స్ కూడా కాదు ఇవి. మీకు ఇలా కనిపిస్తుందో లేదో, సీఏ ఉంది, ఇక్కడ కూడా సేమ్ ఉంది, క్లియర్ లేదు ఇక్కడ. ఓకేనండి, ఇది కూడా సేమ్ ఉంది, సీఏ ఉంది. మీకు కరెక్ట్గా అనిపిస్తుందో లేదో ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, ఓకే ఉంది ఇది. టైర్స్ విషయానికి వస్తే టైర్స్ మాత్రం 80% 90% ఉంటాయండి. టైర్స్ మాత్రం ఓకే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు కూడా. రేట్లు అడుగుతున్నారండి, రేట్లు అడగకండి ప్లీజ్. అలవిల్స్ ఉన్నాయండి, 4 అలవిల్స్ ఉన్నాయి. ఇది కూడా చూసుకోవచ్చు, టైర్స్ ఓకే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 16,50,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుందండి. మీరు ఫోన్ చేస్తే చెప్తాను నేను రేటు కూడా దీని గురించి. షోరూమ్ది అయితే నార్మల్గా 24 lakhs వరకు ఉందండి. ప్లీజ్ ఫొటోస్ మాత్రం అడగకండి, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. చూసుకోవచ్చు, 4 అలవిల్స్ ఉన్నాయండి. మీ డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు అండి. బయట సైడ్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఇంటీరియర్ చూసుకోవచ్చు ఒకసారి. డిక్కీ వరకు చూసుకోవచ్చు, ఇది చూసుకోవచ్చు. ఇది ఎక్కడ రస్ట్ కానీ ఏది కానీ లేదండి. పానా జాకు రాడ్ అన్నీ ఉన్నాయి ఇందులో, చూసుకోవచ్చు. ఇందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయండి ఆల్రెడీ ఇందులో ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చండి. డిక్కీ మాత్రం ఏది మాత్రం చేంజ్ కాలేదు. బానెట్ ఒకటి చేంజ్ అయింది, అది కూడా చూపిస్తాను మీకు. ప్రతి దాంట్లో క్లియర్గా చూపిస్తున్నాను, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.
చూసుకోవచ్చు, ఇట్లా ఉందండి. చూసుకోవచ్చు, ఆల్రెడీ రీడింగ్ చూపించాను మీకు కూడా, మళ్ళీ చూపిస్తున్నా, చూసుకోవచ్చు. ఎటువంటి ట్యాంపరింగ్ లేదండి. స్క్రీన్ చూసుకో ఇట్లా ఉందండి. బ్యాక్ సైడ్ కెమెరా చూపిస్తాను చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ కెమెరా ఓకే ఉంది, చూసుకోవచ్చు. చాలా నీట్ అండ్ క్లీన్ ఉందండి. చిల్డ్ ఏసీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా బాగానే ఉందండి దీనిలో. ఆల్రెడీ ఏసీలో పెట్టానండి. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. పిల్లర్స్ చెక్ చేసుకుంటే ఇట్లా ఉన్నాయండి, ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు. బ్యాటరీ చూసుకుంటే 23 అండి ఇది బ్యాటరీ మాత్రం చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు. ఈ బానెట్ ఒకటి మాత్రం చేంజ్ అయిందండి. ఆల్రెడీ ఓనర్ చెప్పారు కాబట్టి మీకు చెప్తున్నాను. నేను కూడా ఖచ్చితంగా తెలుసుకొని చెప్తాను మీకు కూడా. మీకు లైట్స్ కూడా ఆన్ చేసి చూపిస్తాను, ఎట్లా తెలుస్తుంది. లైటింగ్ చూసుకోవచ్చండి, లైటింగ్ ఓకే ఉంది. హెడ్ లైట్, ఇండికేటర్ ఓకే ఉంది, ఫోగ్ ల్యాంప్ ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కూడా అందరికీ. ఇది కూడా ఒక పర్ఫెక్ట్ ఉందండి. లైట్స్ మాత్రం ఓకే ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూసుకుంటే చూసుకోవచ్చండి, బ్యాక్ సైడ్ ఇట్లా ఉంది. రస్ట్ అనేది ఏం లేదండి వెహికల్లో మాత్రం, మంచి కండిషన్లో వెహికల్ మాత్రం చూసుకోవచ్చు. మీకు ప్రతి దాంట్లో ఖచ్చితంగా చూపిస్తున్నాను, అంటే ఫుట్ బోర్డ్ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు అండి. SUNROOF ఇట్లా ఉంది, వర్క్ చేస్తుంది SUNROOF కూడా, చూసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి ఆన్ చేయి మళ్ళీ. ఓకే, చూసుకోవచ్చండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి, వెహికల్ మాత్రం చాలా బాగుంది, చూసుకోవచ్చు. నేను ప్రతి ఒక్కటి ఖచ్చితంగా చెప్తున్నాను వెహికల్స్. ఓకే ఓకే, ఇది కూడా క్లోజ్ చేసి. ఓకే, వర్క్ చేస్తుందండి. హాయ్, హలో, నమస్తే అండి, welcome to my channel. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కింద బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేయండి, ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ ఇస్తాండి. ఇప్పుడు ఇందాక చూపించిన వెహికల్ అండి, creta sxo అండి, SUNROOF ఇది.
దీనికి ఇన్సూరెన్స్ మొత్తం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. టైర్స్ 80% ఉంటాయి. ప్రైస్ మాత్రం 16,50,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బార్గెన్ ఉంటుందండి. కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్ కూడా.